హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. నేను ఆస్ట్రేలియా కంట్రీ మెల్బోర్న్ సిటీలో ఉంటాను. ఈ వీడియోలో loneliness గురించి అయితే డిస్కస్ చేద్దాము. దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్, వాటి నుంచి మనం ఎలా బయటపడాలి అనేది నేను చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. ఒక 10-15 మినిట్స్లో నాకు తెలిసింది అండ్ నేను చూసింది, నేను ఎక్స్పీరియన్స్ చేసింది, ఇలాంటివన్నీ కలిపి ఒక 10-15 మినిట్స్లో సింపుల్ లాంగ్వేజ్లో చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. సో మీరు ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. నేను ఆస్ట్రేలియా గురించి అన్ని రకాల వీడియోస్ అయితే చేస్తాను. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మనము ఇక్కడికి రాగానే ఫస్ట్ ఒక 1 వీక్, ఒక 2 వీక్స్ చాలా ఎగ్జైటింగ్గా ఉంటుంది. చాలా చాలా ఎగ్జైటింగ్గా ఉంటుంది. 2 వీక్స్ తర్వాత ఈ గ్యాప్ పీరియడ్ అయితే స్టార్ట్ అవుతుంది. అప్పటి నుంచి మనకి loneliness అసలు స్ట్రాంగ్గా అంటే చాలా స్ట్రాంగ్గా హిట్ చేస్తుంది. దానికి చాలా రీజన్స్ ఉన్నాయి. మెయిన్ రీజన్ వచ్చేసి of course different country and కొత్త కల్చరు. మోస్ట్లీ ఇక్కడ ఏంటంటే లైఫ్ చాలా చాలా బిజీ ఉంటుంది. And most of the times అందరూ కెరీర్ ఓరియంటెడ్గానే ఉంటారు. మన ఫ్యామిలీ ఫ్రెండ్స్కి దూరంగా ఉంటాము. దానివల్ల కూడా మనకైతే ఈ loneliness అయితే వస్తుంది. మెయిన్ ఇక్కడ ప్రాబ్లం అని చెప్పను, బట్ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందంటే అందరూ ఏదో ఒక గోల్ ఫోకస్డ్గా లేకపోతే ఈ కెరీర్ ఫోకస్డ్గా ఉంటారనమాట. టైం వేస్ట్ అనేది చాలా చాలా తక్కువ ఉంటుంది. అండ్ హ్యాంగ్ అవుట్ అవ్వటం అంటే సరదాగా హ్యాంగ్ అవుట్ అవ్వటము, సరదాగా మాట్లాడుకోవటము, మనకు కాల్ చేసి మాట్లాడటం, లేకపోతే మనం కాల్ చేస్తే మాట్లాడటం, ఇవి చాలా చాలా తక్కువ, చాలా తక్కువ అనమాట. స్టూడెంట్స్ని తీసుకుంటే వాళ్ళు పార్ట్ టైం చేసుకోవాలి, లేకపోతే క్యాజువల్ జాబ్స్ చేసుకోవాలి, అండ్ అసైన్మెంట్స్ చేసుకోవాలి, ఇంకా సేమ్ క్లాసెస్కి అటెండ్ అవ్వాలి. ఇలా రకరకాల ఫుల్ బిజీ ఉంటుంది స్కెడ్యూల్. అసలు నిద్ర కూడా పోరనమాట, అంత కష్టపడతా ఉంటారు ఇక్కడికి వచ్చిన తర్వాత. అండ్ వర్కింగ్ వాళ్ళని తీసుకుంటే మాత్రం వాళ్ళకి ఇంకా తెలిసిందే, వర్క్ మార్నింగ్ ఆఫీస్కి వెళ్తే మళ్ళీ ఈవినింగ్ వస్తారు. ఇక్కడికి వర్క్ వీసా మీద వచ్చిన వాళ్ళు కొత్తగా ఫ్రెండ్స్ని అయితే చేసుకోలేరు. ఆ ఏజ్లో వర్క్ వీసా మీద వచ్చేయాలంటే 28, 30, 30 ప్లస్ ఉంటారు కాబట్టి ఆ ఏజ్లో కొత్త ఫ్రెండ్స్ని అయితే డెఫినెట్లీ చేసుకోలేము. అండ్ మింగిల్ అవ్వడం కూడా చాలా కష్టమవుతుంది ఆ ఏజ్లో సోషల్గా. సో వర్క్ చేసే వాళ్ళకి అలా loneliness వస్తుంది. ఫ్యామిలీస్కి ఎలా అంటే హస్బెండ్ వైఫ్ జాబ్కి వెళ్తారు, వాళ్ళకి చాలా టైం ఉంటుంది ఇంట్లో. సో అలా loneliness వస్తుంది. ఇండియాలో అంటే మనకి చుట్టుపక్కల మాట్లాడే వాళ్ళు ఉంటారు, పలకరించే వాళ్ళు ఉంటారు. <laughs> ఇక్కడ ఎవరు ఉండరు, ఎవరి పని వాళ్ళది, చాలా బిజీ ఉంటుంది లైఫ్, మెకానికల్ లైఫ్ అనమాట ఇక్కడ అలా ఉంటుంది. సో ఈ నేను చెప్పిన ఈ అన్ని రీజన్స్ వల్ల అయితే loneliness అయితే వస్తుంది, ఎంత కాదన్నా అది వాస్తవం. అండ్ మెయిన్ ఇంకొక రీజన్ మనకి loneliness రావడానికి అయితే ఇక్కడ మ్యాక్సిమం సన్నీ డేస్ చాలా తక్కువ ఉంటాయి. సన్నీ డేస్ అంటే మన సూర్యుడు బయటకు వచ్చే రోజులు చాలా చాలా తక్కువ ఉంటాయి. మనము చూడలేమన్నమాట సూర్యుడిని. మనం పుట్టి పెరిగింది చాలా సన్నీ డేస్లో పెరిగాము. ఆల్మోస్ట్ 365 అంటే 360, 300 ప్లస్ డేస్ మనకి సూర్యుడు ఉంటాడు. మనం ప్రతిరోజు చూస్తాం, వింటర్ అయినా సమ్మర్ అయినా రైనీ సీజన్ అయినా. రైనీ సీజన్ అయితే ఒక 2-3 వీక్స్ ఉంటుందేమో అంతే. మోస్ట్లీ అయితే మనం సన్నీ చూసుకుంటే పెరుగుతాం. బట్ ఇక్కడ అలా ఏముండదు, సన్నీ డేస్ చాలా తక్కువ ఉంటాయి. సో దానివల్ల కూడా మనకి ఆ గ్లూమీనెస్, loneliness అయితే వస్తుంది. ఇప్పుడు సైడ్ ఎఫెక్ట్స్ ఆఫ్ loneliness అయితే చూద్దాము. ఒంటరితనం, దానివల్ల వచ్చే సమస్యలు.
ఒంటరితనము <laughs> దానంతట అదే పెద్ద సమస్య. దానివల్ల వచ్చే సమస్యలు ఇంకా చాలా పెద్ద సమస్యలుంటాయి. ఫస్ట్ వచ్చేసి డిప్రెషన్. క్లినికల్ డిప్రెషన్ కావచ్చు, లేకపోతే ఈ సైకలాజికల్ డిప్రెషన్ కావచ్చు. loneliness వల్ల డిప్రెషన్ వస్తది. అండ్ స్లీప్ సైకిల్స్ దెబ్బతింటాయి. మన స్లీప్ అయితే చాలా డిస్టర్బెన్స్ అయితది. అండ్ థర్డ్ వచ్చేసి ఆబ్వియస్లీ చాలా స్ట్రెస్‌ఫుల్ ఉంటది లైఫు. కాన్ఫిడెన్స్ లెవెల్స్ తగ్గుతాయి. మనము ఏ పని చేయాలన్నా సరే మన పక్కన ఎవరు లేరు అన్న కాన్ఫిడెన్స్ లెవెల్స్ అయితే ఉండవు. మనది ఏంటంటే సోషల్లీ ఇంక్లూజివ్ కమ్యూనిటీ అనమాట ఇండియన్ కమ్యూనిటీ. మనల్ని అసలు ఒంటరిగా బయటికి వెళ్ళటం గానీ, ఒంటరి పనులు చేయటం గానీ చాలా చాలా తక్కువ. ఎవరో ఒకరు వస్తారు, వస్తామంటారు. అండ్ మనం కాల్ చేసినా వచ్చేస్తారనమాట. అలా ఉంటుంది మన ఇండియాలో సోషల్ లైఫు. కానీ ఇక్కడ అలా కాదు. మ్యాక్సిమం మనం ఒక్కళ్ళమే బయటికెళ్ళాలి. ఒక్కళ్ళమే అన్ని పనులు చేసుకోవాలి. సో, దానివల్ల ఏంటంటే చిన్నప్పటి నుంచి ఇటువంటి లైఫ్ స్టైల్ అలవాటు లేని వాళ్ళకి, అంటే మన ఇండియన్స్‌కి ఆల్మోస్ట్ చాలామందికి చాలా తక్కువ అలవాటు ఉంటదది. ఒక్కళ్ళే బయటికెళ్ళి పని చేసుకోవటము. సో, వాళ్ళకైతే ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ అయితే తగ్గుతాయన్నమాట. సో, ఇంకా కాన్ఫిడెన్స్ లెవెల్ తగ్గితే మీకు ఇంకా సైడ్ ఎఫెక్ట్స్, దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ కూడా తెలుసు. ఇంకా ఎవరితోని సరిగ్గా మాట్లాడలేము. ఇంకా కొత్త ఫ్రెండ్స్‌ని చేసుకోలేము. ఇంకా మీరు జాబ్ ఏదైతే చేస్తున్నారో దాంట్లో అండర్ పర్ఫార్మెన్స్ అలాంటి ఇష్యూస్ అయితే రావచ్చు. ఇంకా కొత్త జాబ్స్ ఏమైనా ట్రై చేస్తుంటే కాన్ఫిడెంట్‌గా ఇంటర్వ్యూస్‌కి అటెండ్ అవ్వకపోవడం గానీ, ఇంకా దానివల్ల రకరకాల సమస్యలు అయితే వస్తాయన్నమాట అండర్ కాన్ఫిడెంట్‌గా ఉంటే. సో, ఇలా చెప్పుకుంటూ పోతే ఈ ఒంటరితనం వల్ల చాలా చాలా సమస్యలొస్తాయి. అసలు లైఫు ఆగిపోయినట్టు అనిపిస్తది. పిచ్చెక్కుతదనమాట. అంత ఘోరంగా ఉంటది సిట్యుయేషను. ఇక్కడ నేను చెప్పేది ఇక్కడ ఇండియాలో ఉన్నా సరే ఒంటరితనం అయితే ఉంటది. బట్ ఫిజికల్‌గా ఇక్కడ మన పక్కన మనుషులు ఎవరు ఉండరు. ఇప్పుడు దీని నుంచి ఎలా బయటపడాలో చూద్దాం. నెంబర్ 1 నా పర్సనల్ అడ్వైజ్ ఏంటంటే, సజెషన్ అనుకోండి, అడ్వైజ్ అనుకోండి, ఏదైనా అనుకోండి, కొత్త హాబీ అయితే స్టార్ట్ చేయండి. అంటే మీ గురించి మీరు టైం స్పెండ్ చేసే హాబీ ఏదో ఒకటి డెఫినెట్‌గా స్టార్ట్ చేయండి. మీకు ఏదో ఒక ఇంట్రెస్ట్ ఉండే ఉంటుంది. ఇంట్రెస్ట్ లేని మనుషులు అయితే ఉండరు డెఫినెట్‌గా. ఫోటోగ్రఫీ కానీ, లేకపోతే డ్రాయింగ్ కానీ, లేకపోతే రైటింగ్ కానీ, రీడింగ్ కానీ, ఇలాంటి ఏదో ఒక ఇంట్రెస్ట్ అయితే డెఫినెట్‌గా ఉంటది. హాబీ అదైతే స్టార్ట్ చేయండి. కొత్త ఇంట్రెస్ట్, హాబీ స్టార్ట్ చేయండి. దాని మీద టైం స్పెండ్ చేయండి. కొంచెం మనీ ఉన్నా పర్లే, మనీ స్పెండ్ చేయండి. సో, ఈ loneliness అయితే first number 1 and most <laughs> doable thing అయితే అది. అండ్ నేనైతే అదే సజెస్ట్ చేస్తాను. నేను కూడా అదే స్టార్ట్ చేశాను. ఫోటోగ్రఫీ కానీ, లేకపోతే రాయటం కానీ, ఇంకా ఈ వ్లాగింగ్ కానీ. నాకు ఇంట్రెస్ట్ ఉన్న ఫీల్డ్స్ వాటి మీద అయితే నేను టైం స్పెండ్ చేస్తూ ఉన్నాను. ఫస్ట్‌దైతే నెంబర్ 1 అది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే లోకల్ volunteering చేయండి. volunteering చేస్తే మనకి కొత్త కమ్యూనిటీ ఫామ్ అవుతుంది.
అండ్ ఎవరికైనా మనం ఏమీ ఎక్స్పెక్ట్ చేయకుండా హెల్ప్ చేస్తే అదొక మంచి ఫీలింగ్ ఉంటుంది. మనలో పాజిటివ్ హార్మోన్స్ అయితే ప్రొడ్యూస్ అవుతాయి. అది క్లినికల్లీ ప్రూవెన్. సో volunteering అయితే చేయడానికి ట్రై చేయండి. అండ్ ఇంకొకటి, ఇంకా ఇక్కడ తెలుగు Communities ఉంటాయి. ఈ ఫేస్బుక్ కానీ లేకపోతే వాట్సాప్ కమ్యూనిటీలో జాయిన్ అవ్వండి. వాళ్ళతో రెగ్యులర్ టచ్లో ఉండండి. చిన్న చిన్న ఈవెంట్స్ జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు గణేష్ చవితి ఉంది. సో దానికి సంబంధించిన ఈవెంట్ అయితే సాటర్డే సండే ఏదో ఒక ప్లేస్లో జరుగుతుంది, అటెండ్ అవ్వండి. అలా రెగ్యులర్గా మన వాళ్ళు ఫెస్టివల్స్ చేస్తూనే ఉంటారు సాటర్డే సండే. అలాంటి ఈవెంట్స్కి అయితే అటెండ్ అవ్వండి. మన తెలుగు వాళ్ళు అయితే పరిచయం అవుతారు. మీరు ఏ లాంగ్వేజ్ అయితే ఆ లాంగ్వేజ్ వాళ్ళు అయితే పరిచయం అవుతారు. సో నా most of the viewers Telugu వాళ్ళే కాబట్టి అలా చెప్పాను నేను. అండ్ మీ హెల్త్ మీద ఫోకస్ చేయండి. చాలా ఈజీ వాకింగ్. ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేస్తే చాలు, మంచి ఎనర్జీ అయితే వస్తుంది. చాలా చాలా మంచి హ్యాబిట్. అండ్ దాని గురించి ఏం స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు. ఓకే, మేము స్పెండ్ చేయగలం అనుకుంటే మాత్రం జిమ్లో జాయిన్ అవ్వండి. ఓ పెద్ద కండలు పెంచేసి బాడీ బిల్డింగ్ చేయమని నేను చెప్పట్లేదు. బట్ రొటీన్ మెయింటెనెన్స్ వర్కౌట్ చేసుకుంటే చాలు. మన బాడీలో పాజిటివ్ హార్మోన్స్ ప్రొడ్యూస్ అయితే మంచి పాజిటివ్ థింకింగ్ డెవలప్ అవుతుంది. ఈ loneliness అయితే మనకు అసలు దగ్గర కూడా రాదు. అండ్ మనం ఎలా పనులు చేసుకోవాలో ఒక క్లారిటీ అయితే వస్తుంది ఆ పాజిటివ్ హార్మోన్స్ వల్ల. సో ఇలాంటి ఫిజికల్ వర్కౌట్ సంబంధించిన అయితే ఫోకస్ చేయడానికి అయితే ట్రై చేయండి. మీటప్ అనే ఒక యాప్ ఉంటుంది. ఆ యాప్లో జాయిన్ అవ్వండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న ఏమైనా Communities ఉంటే వాళ్ళు ఏదో ఒక ఈవెంట్స్ అయితే కండక్ట్ చేస్తారు, ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ. సో అలాంటివి అయితే అటెండ్ అవ్వండి. మోస్ట్ ఆఫ్ the times ఇక్కడ కొత్త కంట్రీ కాబట్టి ఎక్స్ప్లోర్ అవ్వడానికి ట్రై చేయండి. బట్ అగైన్ మనం బయటికి వెళ్ళి స్పెండ్ చేయాలంటే అన్ని వేళలా కుదరకపోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వింటర్ నడుస్తుంది ఇక్కడ. సో మనకి అన్ని రోజులైతే కుదరకపోవచ్చు. సాటర్డే సండేనే కొంచెం వెదర్ అయితే కొంచెం డల్ ఉంటుంది ఇక్కడ. సో మనం సాటర్డే సండే బయటికి వెళ్ళిన సిచ్యువేషన్లో అయితే అన్ని వేళలా అది పాసిబుల్ అవ్వకపోవచ్చు. ఆన్లైన్ ఈవెంట్స్ అలాంటివి అయితే ట్రై చేయండి. ఆఫ్లైన్ ఈవెంట్స్ వెదర్ సపోర్ట్ చేసినప్పుడు అటెండ్ అవ్వండి. మంచిగా ఫ్రెండ్స్ అవుతారు, అందరితో మాట్లాడండి. మోస్ట్ ఆఫ్ the people ఇక్కడ వెల్కమింగ్గానే ఉంటారు, పాజిటివ్గానే ఉంటారు, మంచిగానే రిసీవ్ చేసుకుంటారు. సో అలా అయితే ట్రై చేయండి. ఇలా అయితే loneliness అయితే దూరం అవుతుంది. అండ్ రెగ్యులర్గా ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తోని టచ్లో ఉండండి. రోజుకొకసారైనా కాల్ చేసి మాట్లాడుతూ ఉండండి. మనం ఏదో రోజు మాట్లాడి ఏదో చెప్పాల్సిన అవసరం లేదు. బట్ ఒక 5 to 10 minutes మాట్లాడితే మనకి చాలా రిలీఫ్గా ఉంటుంది. మనకు ఒకరు ఉన్నారు అనే ఫీలింగ్ అయితే ఆ మైండ్లో అయితే ఉంటుందన్నమాట. ఈ మనం ఎప్పుడు ఇక్కడ loneliness వస్తే ప్రాబ్లం ఏంటంటే మనకి ఇంకెవరు లేరు, మన లైఫ్ స్ట్రక్ అయిపోయింది అనే ఫీలింగ్తో ఉంటాం అనమాట. సో అలా కాదు, ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడండి, ఫ్రెండ్స్తో మాట్లాడండి. ఫైనల్లీ క్రైసిస్ని ఆపర్చునిటీగా మార్చుకోవటం ఎలా? సో ఈ లోన్లీనెస్ని మనం ఆపర్చునిటీగా మార్చుకోవడం ఎలా అంటే, loneliness అంటే మనకి ఎక్కువ టైం ఉండటం వల్ల loneliness వస్తుంది. సో ఎక్కువ టైంని మనం ప్రొడక్టివ్ వేలో తీసుకెళ్ళచ్చు. నేను ఇందాక చెప్పినట్లు మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే వాటి మీద ఫోకస్ చేయొచ్చు. ఆ హాబీస్ని సీరియస్గా తీసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఫోటోగ్రఫీ కొంచెం మంచి కెమెరా తీసుకొని దాని మీద కొంచెం టైం స్పెండ్ చేసి ఆ స్కిల్ నేర్చుకొని మనం ఈవెంట్స్ అయితే కండక్ట్ చేయొచ్చు. చిన్న చిన్న ఈవెంట్స్కి అయితే అటెండ్ అవ్వచ్చు. చాలా చాలా మంచిగా పే చేస్తారు ఫోటోగ్రఫీకి. మనకి పర్ డే వచ్చేసి $1000 వరకు కూడా ఎర్న్ చేయొచ్చు మంచి ఫోటోగ్రఫీ స్కిల్స్ ఉంటే. నేను చెప్పేది ఇంటర్మీడియట్ నుంచి ఎక్స్పర్ట్ లెవెల్ స్కిల్డ్ ఫోటోగ్రాఫర్స్కి అయితే ఆ రేంజ్లో పే చేస్తారు. బిగినర్ నుంచి ఇంటర్మీడియట్ అయితే మనం ఒక పర్ డే 250 నుంచి $500 వరకు అయితే ఈజీగా మనం ఎర్న్ చేయొచ్చు అనమాట, ఇక్కడ మనకి మంచి స్కిల్ ఉంటే. సో అలాంటి స్కిల్స్ అయితే డెవలప్ చేసుకొని, నేను ఎగ్జాంపుల్ ఫోటోగ్రఫీ చెప్పాను, ఎటువంటి స్కిల్ అయినా డెవలప్ చేసుకోవచ్చు. అండ్ ఇందాక నేను చెప్పినట్లు జిమ్ సీరియస్ తీసుకొని మంచి బాడీ బిల్డింగ్ కూడా చేసుకోవచ్చు. అంటే మనం లైఫ్ ఎక్కడికి వెళ్తుంది అనేది ఆలోచించుకోవచ్చు. నాకు తెలిసిన ఒక ప్రిన్సిపల్ నేను చెప్తాను. అండ్ నేను నమ్ముతాను ఇది బలంగా. సో నేను దాన్ని ఫాలో అవుతా కాబట్టి చెప్తున్నాను. మన రోజు చేసిన పని ఎప్పుడు చేస్తూ ఉంటే డెఫినెట్గా మన 5 ఇయర్స్ అయినా 10 ఇయర్స్ అయినా మన లైఫ్ అయితే డెవలప్ అవ్వదు, అలానే ఉంటుంది. ఇది వినటానికి కొంచెం హార్ష్గా అనిపించవచ్చు, బట్ ఇది 100% నిజము. మనం రోజుకి ఏదో ఒకటి కొత్త విషయం డెఫినెట్గా నేర్చుకుంటూ ఉండాలి. అయితే రోజు ఏదో ఒక ప్రొడక్టివ్ వర్క్ అయితే చేస్తూ ఉండాలి. లేకపోతే నేను ఇందాక చెప్పినట్లు మన లైఫ్ అయితే ముందుకైతే వెళ్ళదు. సో మనకి గ్యాప్ వచ్చినప్పుడు, ఈ loneliness వచ్చినప్పుడు మనం థింక్ చేసుకోవచ్చు, మన లైఫ్ ఎక్కడికి వెళ్తుంది, మనం ఎక్కడ తీసుకెళ్ళాలనుకున్నాం, ఎలా నావిగేట్ అవుతుంది అనేది ఒక మంచి ఒక టైం దొరుకుతుంది, ప్రశాంతత దొరుకుతుంది. సో ఆ ప్రశాంతతలో కూర్చొని మనం థింక్ చేయొచ్చు, మన లైఫ్ ఎక్కడ తీసుకెళ్ళాలనుకున్నాం దాన్ని బట్టి ప్లాన్ చేసుకొని ఆ ప్లాన్కి మనకి ఏమేం కావాలి టూల్స్, ఫస్ట్ ఏం స్కిల్స్ అచీవ్ చేయాలి, తర్వాత ఏం స్కిల్స్ అచీవ్ చేయాలి, మన అనుకున్న లైఫ్ నావిగేట్ చేయడానికి ఇంకేమేం కావాలి రిసోర్సెస్ లైఫ్లో, అవన్నీ కరెక్ట్గా ప్లాన్ చేసుకొని అయితే ముందుకెళ్ళచ్చు. కరెక్ట్గా యూస్ చేసుకుంటే క్రైసిస్ కూడా మనం ఆపర్చునిటీగా యూస్ చేసుకుని అయితే లైఫ్లో చాలా చాలా డెవలప్ అవ్వచ్చు. అండ్ ఇంకొకటి, లైఫ్లో చాలా డెవలప్మెంట్ అంటే ఓన్లీ మెటీరియలిస్టిక్ కాదు, మొనటైజేషన్లో కాదు, నేను వేరే విధంగా కూడా చెప్పాను. ఒంటరితనం గురించి మీ అనుభవం ఏంటో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. నేను ఆస్ట్రేలియా గురించి అన్ని రకాల వీడియోస్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు హెల్ప్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇలాంటి టిప్స్ నేను ముందు ముందు చాలా ఇస్తాను. మళ్ళీ ఒక మంచి వీడియో అయితే మీ ముందుకు వస్తాను friends. Until then take care, bye bye, see you, జై హింద్.